సిగ్గటంచునుండు సిగ్గు యెచ్చోనుండు, ఆకలనుచునుండు ఆకలేడ, దాగియుండు నిన్న దాగినచోనుండు విశ్వదాభిరామ వినురవేమ. సిగ్గు సిగ్గు అంటారు, దాని స్థావరమేమిటి? ఆకలి ఆకలి అంటారు, అది దేని నుంచి పుడుతుంది? ఇవి రెండూ మరుగున ఉంటాయి. యోగానుభవంతో వాటి తత్వాన్ని తెలుసుకోవడం ఉత్తమం అంటున్నాడు వేమన. సిగ్గు అంటే తెలియనిదెవరికి, సిగ్గు లేని వారికి తప్ప. సిగ్గు అంటే లజ్జ, వ్రీడ, త్రస అనే అర్థాలున్నాయి. అలాగే కన్నడంలో లజ్జే, తమిళంలో ఇలచ్చై. మనస్సంకోచం కూడా సిగ్గే. మందాక్షమని కూడా అంటారు. అంటే సగం మూతబడ్డ కళ్ళు అన్నమాట. నిజంగా సిగ్గుపడే వారికి కళ్ళు విప్పారవు కదా. ఇంతకు మనుషులకు కలిగే సిగ్గు దైహికమా, మనోజన్యమా? ఇది దేహధారికి పుట్టిన భావమే అయినా మనోజన్యమే. వస్తుతా సిగ్గు లేదు, అది నువ్వు కల్పించుకున్నదే. అహంభావం, పరువు లాంటి వాటిని అణుచుకున్నప్పుడే లజ్జారాహిత్యం సాధ్యమై జ్ఞానస్థితికి చేరుకోవడం జరుగుతుంది. ఇక ఆకలి, ఇది జీవలక్షణం. క్షుత్తు బుభుక్ష అంటారు సంస్కృతంలో. బుభుక్ష అంటే తినాలనే కోరిక, తినాలని బుద్ధి కలిగించేది క్షుత్. ఆకలి అంటే తినవలసిన అవసరం, ఇది దైహికం. మనిషి సిగ్గు ఆకలికి బద్ధుడు. కానీ యోగ నిద్ర స్థితికి చేరుకున్న వాడికి ఇవి నశిస్తాయి. ఇవి నీలో దాగి ఉన్నంత వరకు ముక్తి లేదు. ఇవి ఆత్మలో లీనమైనప్పుడే ముక్తి లభిస్తుంది అని సారాంశం. వేమన దిగంబర యోగిగా ప్రసిద్ధుడు. కొందరికి ఆయన అలా ఉండటం ఇష్టం ఉండదు. తమ పరువును ఆయనకి వస్త్రంగా కప్పటానికి ప్రయత్నం చేస్తారు. మొదల బట్ట లేదు, తుదను లేదు అని వేమన్నే స్వయంగా అన్నా వారు వినరు. ఒక తురీయ స్థితికి చేరుకున్న వాడికి ఇవన్నీ పట్టవు. ఈ పద్యంలో కూడా వేమన్న దానినే సెలవిస్తున్నాడు. ఇది ఈ పద్య సారాంశం.